నక్సలైట్ల ఉద్యమాన్ని మనం ఏ కోణంలో చూడాలి? ఎందుకంటే మొన్న చనిపోయినటువంటి వారి ప్రధాన కార్యదర్శి Keshavarao BTech Warangal regional engineering కాలేజీలో పూర్తి చేశాడు. ఆయన ఒక్కడే కాదు, అనేక మంది నక్సలైట్స్లలో చేరినటువంటి వారిలో డాక్టర్ కోర్సు చదివిన వాళ్ళు, ఇంజనీరింగ్ కోర్సు చదివిన వాళ్ళు, ఎంతో ఉన్నత చదువులు చదివినటువంటి వాళ్ళు కూడా నక్సలైట్ ఉద్యమంలో చేరినటువంటి విషయం అందరికీ తెలిసిందే. మరి ఇంత ఉన్నత చదువులు చదివినటువంటి వాళ్ళు ఎందుకని నక్సలైట్ ఉద్యమాల్లో చేరినారు? నక్సలైట్ ఉద్యమంలో బలపరిచినటువంటి వాళ్ళలో చాలామంది ప్రొఫెసర్స్ ఉన్నారు, ఎంతో గొప్ప మేధావులు కూడా ఉన్నారని మనం సమాజంలో చూస్తూనే ఉన్నాం. అంటే ప్రధానమైన కారణం ఏంటంటే, ఇప్పుడు ఏదో మామూలు వేరే దొంగల మాదిరిగానో టెర్రరిస్టుల మాదిరిగానో నక్సలైట్లను చూడడానికి అవకాశం లేదు. ఎందుకనంటే వారు సమాజంలో ఒక గొప్ప మార్పును కోరుకొని ఆ ఉద్యమం వైపు వెళ్ళారని చెప్పేసి మనకు అర్థమవుతున్నది. ఒకప్పుడు మన సమాజంలో స్వతంత్రం వచ్చిన తర్వాత కూడా చాలా సంవత్సరాల కాలం గ్రామీణ ప్రాంతాల్లో ఈ దొరల దౌర్జన్యాలు కొనసాగుతుండేటి. వెట్టి చాకిరీ, స్త్రీల మీద బలాత్కారాలు, లేదా భూములపై ఎవరికి హక్కు లేకుండా ఉండడం, ఇలాంటి సందర్భంగా ప్రజలకు ఏ హక్కు లేకుండా ఉండడం, లేదా అధికారులు, పోలీసులు, యంత్రాంగం మొత్తం ఈ పెద్ద పెద్ద దొరలకు, జాగీర్దారులకు, జమీందారులకు అండగా ఉండడం, ఇది గతంలో జరిగినటువంటి చరిత్ర. వీటి నుంచే ఆదివాసుల హక్కుల కోసం, గిరిజనుల హక్కుల కోసం, లేదా భూమి లేని పేదవాళ్ళ హక్కుల కోసం జరిగేటటువంటి ఉద్యమాల నుంచే ఈ నక్సలైట్ ఉద్యమం అనేటటువంటిది పుట్టిందని మనం చెప్పుకోవచ్చు. వారు ఒక సోషలిస్టు సమాజం కావాలని కలలుగన్నారని వాళ్ళ సాహిత్యం ద్వారా మనకు తెలుస్తున్నది. సమ సమాజం ఉండాలని, మనిషిని మనిషిని దోచుకునే సమాజం ఉండాలని, నిరుద్యోగము, ఆకలి బాధలు లేని సమాజం ఉండాలని, వడ్డీల రూపకంగా అనేక దోపిడీలు జరిగే వ్యవస్థ గ్రామీణ ప్రాంతాల్లో ఉండకూడదని, ఇట్లా రకరకాలైనటువంటి ఒక సామాజిక ఆర్థిక సమస్యలతో కూడుకున్నటువంటిది.
అందుకని ఈ ఉద్యమాన్ని మనం చూసేటప్పుడు వేరే ఏదో ఉగ్రవాదుల మాదిరిగానో లేకపోతే దొంగల మాదిరిగానో బందిపోటు దొంగలను చూసినట్లు కాకుండా దీన్ని మరో దృక్పథంతో చూడాల్సిన అవసరం ఉంది. అదిగాక ఇంకొక ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే ఎంతోమంది కవులు, కళాకారులు కూడా ఈ ఉద్యమాన్ని బలపరిచినటువంటి వాళ్ళు ఉన్నారు. ఇంకొకటి మనం గమనించాల్సిన విషయం ఏంటంటే ఈ ఉద్యమాన్ని అనేక ఒడిదొడుకులకు కూడా గురైంది. ఎంతోమంది ఉద్యమంలో చేరినటువంటి వాళ్ళు ఎన్కౌంటర్స్లలో చనిపోవడం జరిగింది వందల సంఖ్యలో. ఇప్పుడు గత సంవత్సరం చూసుకున్నట్లయితేనే దాదాపుగా 400 మంది వైపు ఈ యొక్క ఉద్యమంలో వాళ్ళు చనిపోవడం జరిగింది ఎదురుకాల్పుల్లో. ఇక గత 10 సంవత్సరాల కాలంలో చూసినట్లయితే మరి కొన్ని వేల మంది చనిపోయారు. మరి దాదాపు 55 సంవత్సరాల నుంచి ఉన్నటువంటి ఉద్యమంలో కొండపల్లి సీతారామయ్య లాంటి వాళ్ళ కొడుకు చనిపోవడము, ఇంకా అనేక మంది కొడుకులు వాళ్ళ బిడ్డలు కూడా చనిపోవడం అనేది మనం చూసినాం ఇక్కడ సంఘటన. ఇంతమంది చనిపోయిన తర్వాత కూడా ఇంకా ఉద్యమం కొనసాగుతూనే ఉంది, ఇంకా నక్సలైట్లు ఉన్నారు అంటే మరి దానికి కారణం ఏంటి? ఎంతోమంది గతంలో అధికారం ఉన్నటువంటి వాళ్ళు, చంద్రబాబు నాయుడు కావచ్చు, మిగతా ముఖ్యమంత్రులు కావచ్చు, ఈ ఉద్యమాన్ని అణచివేయాలని చెప్పేసి ఎన్నో రకాల ప్రయత్నాలు చేసినారు. ఎంతోమందిని అరెస్టులు చేయడము, టార్చర్లు పెట్టడము, జైల్లో పెట్టడము, కేసులు పెట్టడము, రకరకాల దేశ రక్షణకు సంబంధించిన చట్టాలు పెట్టి ఎన్నో సంవత్సరాలు జైల్లో ఉంచడము, బెయిల్ రాకుండా చేయడము, ఎన్నో నిర్బంధాలు చేసినప్పటికీ కూడా ఈ మరి ఉద్యమం కొనసాగుతూనే ఉంది. కాబట్టి దీన్ని మరో దృక్పథంతో మనం చూడాల్సిన అవసరం ఉంది. దీన్ని అమిత్ షా గారు ఏదైతే ఇవాళ చెప్తున్నారో, నేను ఈ ఉద్యమాన్ని మార్చి 2026 కల్లా ఉద్యమం లేకుండా చేస్తానని చెప్పేసి అమిత్ షా గారు చెప్తున్నారు. మరి అది సాధ్యమవుతుందా సాధ్యం కాదా అనేది కాలమే నిర్ణయం చేస్తుంది. దానిలో అంటే కొంతమంది వ్యక్తుల్ని చంపొచ్చు, కానీ వాళ్ళ ఆశయాల్ని వాళ్ళ లక్ష్యాల్ని చంపడం అనేది నా అభిప్రాయంలో మటుకు సాధ్యమయ్యే విషయం కాదు. ఇక రెండో విషయం ఏంటంటే అమిత్ షా గారు ఒక టార్గెట్, ఒక డేట్ నిర్ణయం చేసి ఈలోగా దేశంలో నిరుద్యోగం చేసుకుంటూ ఉంటే బాగుండేదంటే చాలా చాలా ఆనందంగా ఉండేది. లేదా ఈలోగా దేశంలో నేను ఆ రైతులు ఆత్మహత్యలు లేకుండా చేస్తాను అంటే ఎంతో ఆనందంగా సంతోషంగా ఉండేది. లేదు ఈలోగా నేను బ్లాక్ మనీ లేకుండా చేస్తాను, దేశంలో కల్తీ లేకుండా చేస్తారు అంటే ప్రజలకు ఉపయోగపడేటటువంటి ఒక మంచి కార్యక్రమానికి ఒక టార్గెట్ పెట్టుకొని చేస్తే దానికి ఎవరైనా సంతోషిస్తారు. కానీ అందులో నేను మనుషుల్ని చంపడానికి ఒక టార్గెట్ పెట్టుకున్నాము అని అంటే మరి అది ఎంతవరకు కరెక్ట్ అనేది ఇవాళ ప్రతి ఒక్కరూ వాళ్ళు ఆలోచించాల్సిన అవసరం ఉంది దానిలో. కాబట్టి ముఖ్యమైన ఒక సమస్య ఏంటంటే మనం గమనించాల్సిన ఒక విషయం ఏంటంటే సరే, రకరకాల కారణాల వల్ల ఇరువైపుల నుంచి కూడా జన నష్టం అనేది జరుగుతున్నది. మేము గత సంవత్సరం నుంచి చూసిన లెక్కల్లో అంటే చాలామంది ఆదివాసులు కూడా చనిపోయినారు, పోలీసులు చనిపోయినారు అందులో. కాబట్టి మేము కొంతమందిని ఆలోచించి మేమేం చెప్పాలంటే, ఈ యొక్క చావులు ఎంతకాలం, ఈ ఒకరినొకరు చంపుకోవడం ఎంతకాలం, ఈ ఎన్కౌంటర్స్ ఎంతకాలం, మరి దీనికి ముగింపు అనేది ఉండాలా ఉండవద్దా అని ఆలోచించి మేము శాంతి చర్చల కమిటీ అనే ఒకదాన్ని ఏర్పాటు చేసినాం. ఆ శాంతి చర్చల కమిటీ ఏ పార్టీకి చెందింది కాదు, లేదా ఎవరో చెప్తే మేము దీన్ని ప్రారంభించినటువంటిది కాదు. మాకు ఏ సంస్థతో కూడా సంబంధాలు లేవు. వాస్తవంగా చెప్పాలంటే మావోయిస్టు పార్టీతో అంతకంటే సంబంధాలు లేవు. అందులో మా అంతట మేమే ఒక శాంతి చర్చల కమిటీ ఏర్పాటు చేసి ఈ విధంగా ఎవరు చనిపోకూడదు అనేది ప్రధానంగా ఆలోచించినాం. అంటే మా యొక్క ప్రధానమైన ఉద్దేశం ఏంటంటే, ప్రాణం అంటే ప్రకృతి ఇచ్చిన భగవంతుడు ఇచ్చిన ప్రాణం అనేటటువంటిది చాలా విలువైంది. ప్రాణం పోతే మళ్ళీ తిరిగి రాదు ఎట్టి పరిస్థితుల్లో. పదవి పోతే రావచ్చు, డబ్బులు పోతే రావచ్చు, ఆరోగ్యం క్షీణిస్తే మళ్ళీ ఆరోగ్యం బాగుపడవచ్చు, కానీ ప్రాణం పోతే మటుకు వచ్చే సమస్య లేదు. దానికి అంత విలువైంది, అంత గొప్పది ప్రాణం అనేటటువంటిది. ప్రాణం పోయిన తర్వాత మనిషి ఇంతవరకు ఎంతో ఆనందంగా చూసుకుంటూ నవ్వుకుంటున్నటువంటి వ్యక్తి చనిపోయిన తర్వాత శవంగా మారితే ఎట్లుంటాడో మరి చూసినటువంటి అందరికి కూడా తెలుసు పరిస్థితి. కాబట్టి ఎవరు శవంగా మారకూడదు అంటే అన్యాయంగా అక్రమంగా దెబ్బలకు, పోలీస్ కాల్పులకు, లేకపోతే తుపాకీ తూటలకు, కత్తిపోట్లకు గురై అంటే అసహజంగా ఎవరు మరణించకూడదు అనేదని మేము కోరుకుంటున్నాం ప్రధానంగా. అందుకని మా శాంతి చర్చల కమిటీ ఒక ప్రధాన ఉద్దేశం ఏంటంటే ఎవరు చనిపోకూడదు అనేటటువంటిది. ఇక్కడ ఒక పోలీస్ కానిస్టేబుల్ చనిపోవద్దు, ఒక ఎస్ఐ చనిపోవద్దు, ఒక ఆదివాసీ చనిపోవద్దు, ఒక మావోయిస్టు చనిపోవద్దు. ఇది ప్రధానమైన ఉద్దేశం. దీన్ని ఫస్ట్ అర్థం చేసుకోవాలి ఎవరైనా కానీ. దీనికి మేమేమన్నామంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇటు ప్రభుత్వానికి అటు మావోయిస్టులకు ఏమని చెప్పామంటే, మీరిద్దరు కూడా ప్రస్తుతం ఘర్షణను ఆపేసి నివారించి మీరు ఒకరి మీద ఒకరు తుపాకులు వాడకుండా, ఆయుధాలు వాడకుండా మీరు కొద్ది రోజులు సైలెన్స్ అయిపోయి శాంతి చర్చలు జరపండి, అవకాశం ఉంటే ఎట్లా సెటిల్మెంట్ చేసుకోవడం ప్రయత్నం చేయండి అని చెప్పేసి మేము పిలిపించాం. మేము పిలుపు ఇవ్వడానికి ఇంకొక ముఖ్యమైనటువంటి కారణం కూడా ఏంటంటే, మన దేశ చరిత్రలో ఇదివరకు అనేక ఉద్యమాలు వచ్చినాయి. దానిలో మనకు బోడో ల్యాండ్ ఉద్యమం వచ్చింది, గూర్ఖా ల్యాండ్ ఉద్యమం వచ్చింది, నాగా ల్యాండ్ ప్రత్యేకమైనటువంటి ఒక నాగా దేశం తయారు చేయాలని చెప్పేసి అక్కడి వాళ్ళు ఉద్యమాలు చేసినారు. వాళ్ళు కూడా ఆయుధాలు పట్టుకొని పోరాటం చేసినారు. భారతదేశం నుంచి విడిపోతామని చెప్పేసి కూడా వాళ్ళు భారతదేశం నుంచి విడిపోతామని చాలా బాహాటంగా చెప్పడం అనేది జరిగింది అన్నట్లు. కొన్ని వేల మంది సైన్యాన్ని వాళ్ళు తయారు చేసినారు. కొన్ని వేల మంది, 10,000 మంది, 20,000 మంది సైన్యం కూడా వాళ్ళు తయారు చేసుకున్న పరిస్థితుల్లో ఎన్నోసార్లు ప్రభుత్వ దళాలకు వాళ్ళకు మధ్య ఘర్షణలు జరిగినాయి, ఎంతోమంది చనిపోయారు. కానీ తర్వాత ప్రభుత్వం ఎప్పుడైతే శాంతి చర్చలకు సిద్ధమై అక్కడికి వెళ్ళి మన హోమ్ మినిస్టర్ గారు మిగతా వాళ్ళు శాంతి చర్చలు చేసినారో, కేంద్ర ప్రభుత్వం అప్పుడున్నటువంటి ప్రభుత్వాలు ఇప్పుడున్న ప్రభుత్వం కూడా ఏవైతే చర్చలు చేసినారో చాలా సందర్భాల్లో చర్చలు సఫలవంతమైపోయి వాళ్ళందరూ కూడా ఉద్యమాల్ని వదిలేసి తర్వాత జనజీవన స్రావంతిలో కూడా రావడం అనేది జరిగింది అన్నట్టు. సో ఈ గత అనుభవాలని దృష్టిలో పెట్టుకొని మేమేం చేసినామంటే ఈసారి మీరు కేంద్ర ప్రభుత్వం కూడా మన ఒక శాశ్వత పరిష్కారం కోసం మీరు మావోయిస్టులతో చర్చలు జరపండి అని చెప్పేసి మేము కోరినాం. ఏదో తాత్కాలికమైనటువంటి అరేంజ్మెంట్ కోసం కాదు, మేము కోరుకున్నది శాంతి చర్చల కమిటీ కోరుకున్నది మటుకు శాశ్వతమైనటువంటి పరిష్కారం కోసమే మేము కోరుతా ఉన్నాం. ఎప్పుడైతే మేము మీరు శాంతి చర్చలు జరపండి, కాల్పులు విరమించండి అని చెప్పేసి మేము పిలిపించిన తర్వాత బహుశా వారం 10 రోజుల్లోనే మావోయిస్ట్ పార్టీ వాళ్ళు పత్రికాముఖంగా ఒక లెటర్ వాళ్ళు విడుదల చేశారు. ఏం చెప్పారంటే మేము చర్చలకు సిద్ధంగా ఉన్నాము, మేము చర్చిస్తాము, మాకు చర్చలకు అనుకూలమైనటువంటి వాతావరణాన్ని, అనువైన వాతావరణాన్ని మాకు మీరు క్రియేట్ చేయండి, ఇక్కడి నుంచి దళాలను ఉపసంహరించండి, కాల్పులను ఏదైతుందో కేంద్ర ప్రభుత్వం కూడా కాల్పులు ఆపండి, ఆపినట్లయితే మేము చర్చలకు వస్తాము అని చెప్పి చెప్పినారు. మావోయిస్టు అలా చెప్పిన తర్వాత మేము ఇటు గౌరవనీయులైన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి, గౌరవనీయులైనటువంటి హోంశాఖ మంత్రి అమిత్ షా గారికి, అదేవిధంగా ఇక్కడ గౌరవనీయులు కిషన్ రెడ్డి గారికి, బండి సంజయ్ గారికి, ప్రతి ఒక్కరికి కూడా మేము లెటర్స్ పంపించాము, అందరికీ పంపించాము. పంపించి మరి మావోయిస్టులు ఇట్లా అంటున్నారు కాబట్టి మీరు వాళ్ళతో చర్చిస్తే బాగుంటుంది, మీరు సమస్యను పరిష్కారం చేసుకోండి అని చెప్పేసి కూడా వాళ్ళకి చాలా స్పష్టంగా మేము చెప్పడం అనేది జరిగింది. కానీ బ్యాడ్ లక్, దురదృష్టం ఏంటంటే అసలు ఒక్క నుంచి కూడా ఒక రిప్లై కూడా లేదు. కనీసం అమిత్ షా గారి ఆఫీస్ నుంచి కానీ, మోడీ ఆఫీస్ నుంచి కానీ, బండి సంజయ్ ఆఫీస్ నుంచి కానీ ఒక రిప్లై కూడా లేదు. నేను ఇక్కడ అనేక సార్లు బండి సంజయ్ గారికి ఫోన్ చేశాను, కిషన్ రెడ్డి గారికి ఫోన్ చేశాను, మేము వచ్చి మీతో మాట్లాడదామని చెప్పి చెప్తే అసలు ఎలాంటి స్పందన కూడా లేదు. వాళ్ళ పిఏలు మాట్లాడతారు, మేము సార్కి చెప్తామని చెప్పేసి చెప్తారు, మళ్ళీ అక్కడి నుంచి రిప్లై రాదు, మాకు ఏమి రాదు. ఇది చాలా సందర్భాల్లో జరిగింది. తర్వాత మేము ఒక 4-5 రోజులు, వారం రోజులు ప్రయత్నం చేసిన తర్వాత ఇక ఫోన్ చేయడం కూడా మేము మానుకున్నాం. కాబట్టి ఏంటంటే ప్రభుత్వానికి ఏమున్నది, చర్చలు చేయడానికి సిద్ధంగా లేరు ప్రభుత్వము. మరి చర్చలు చేయడానికి సిద్ధంగా లేకపోతే ఏం జరుగుతుంది? మీరు దళాలను పంపిస్తారు, అక్కడ కోంబింగ్ ఆపరేషన్ జరుగుతుంది, వాళ్ళు వీళ్ళు మీరు వాళ్ళని చుట్టుముడతారు, కొంతమందిని చంపేస్తారు, వాళ్ళు కాల్పులు జరుపుతారు, ఇక్కడ మీ వాళ్ళు కూడా ఎవరో పోలీస్ కానిస్టేబుల్స్ కూడా ఎవరో చనిపోవచ్చు. మరి ఇది ఎంతకాలం కొనసాగుతుంది? దానిలో అంటే అందరినీ మేము నిర్మూలిస్తామని చెప్పేసి చెప్తే అది సాధ్యమవుతుందా ఎక్కడైనా? మరి అది సాధ్యం అయ్యేటువంటి విషయం కాదు. కాబట్టి అనవసరమైనటువంటి ఒక మారణహోమం జరుగుతుంది. దీన్ని ప్రభుత్వాలు ఆపాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాము. ఇక ఉద్దేశాలు ఎందుకోసము వీళ్ళు ప్రభుత్వం ఇట్లా చేస్తున్నది అని అంటే, మావోయిస్టులు కానీ మావోయిస్టులన్నీ బలపరిచేటటువంటి వాళ్ళు ఏమని చెప్తున్నారంటే, అక్కడ భూగర్భంలో బాగా గనులు ఉన్నాయి, ఆ గనులలో చాలా ఖనిజ సంపద ఉంది, కొన్ని కోట్లాను కోట్ల విలువ చేసే ఖనిజ సంపద ఉంది. ఈ అటవీ భూములన్నీ కూడా గనులను, ఆ అటవీ భూములను కార్పొరేట్ సంస్థలకు ఇవ్వడం కోసం ప్రభుత్వం ఇట్లా చేస్తుంది అని చెప్పేసి వాళ్ళు అంటూ ఉన్నారు. అందులో సరే అది ఎంతవరకు వాస్తవమో ఎంతవరకు వాస్తవం కాదో మా శాంతి చర్చల కమిటీకి ఆ విషయం అనవసరం దాని లోపల. కానీ ఇంకొక విషయం కూడా ఏంటంటే, కొంతమంది బీజేపీ నాయకులతో మాట్లాడినప్పుడు ఈ ఆదివాసీ వీళ్ళు నక్సలైట్ ఉద్యమం వల్ల ఆదివాసీ ప్రాంతాల్లో అభివృద్ధి జరగడం లేదు, మేము ఇప్పుడు బాగా అభివృద్ధి చేస్తున్నాము అని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు అన్నమాట. కాబట్టి ఇక్కడ గమనించాల్సినటువంటి ఒక విషయం ఏంటంటే, నిజంగానే అంటే మావోయిస్టులను అక్కడికి తీసేస్తే ఆ ప్రాంతాలు అభివృద్ధి అవుతాయా? ఒక పాయింట్. రెండవ పాయింట్ ఏంటంటే, మావోయిస్టులు లేని ప్రాంతాలు భారతదేశంలో చాలా ఉన్నాయి. మావోయిస్టులు ఏ ఒక 10 జిల్లాలకో 15 జిల్లాలకో పరిమితమై ఉండొచ్చు, ఏదో ఛత్తీస్గఢ్లోనో లేకపోతే కొంచెం ఇంకేదో కొన్ని రాష్ట్రాలు, బీహార్లో ఇంకెక్కడన్నా ఉంటే ఉండి ఉండవచ్చు దీనిలో. కానీ గుజరాత్లో లేరు, ఇవాళ రాజస్థాన్లో లేరు, ఇవాళ కర్ణాటకలో లేరు, చాలా చోట్ల లేరు కదా. ఇవాళ చాలా చోట్ల లేనప్పుడు ఈవెన్ తెలంగాణలో కూడా లేనట్లు ఒక రకంగా చెప్పాలంటే, మరి ఇక్కడున్న గిరిజన ప్రాంతాలని మీరు ఏ మేరకు అభివృద్ధి చేసినారు? మరి ఇక్కడున్న గిరిజన ప్రాంతాల్లో పాఠశాలలు పెట్టారా, వైద్యశాలలు పెట్టారా, వాళ్ళ జీవన పరిస్థితులు బాగుపరిచారా? నిజంగానే ఇక్కడ దేశంలో ఉన్న అన్ని గిరిజన ప్రాంతాలు మీరు బాగా అభివృద్ధి చేసి ఒక్క ఈ నక్సలైట్లు ఉన్నటువంటి ప్రాంతాల్లో అభివృద్ధి చేయకపోతే అప్పుడు దాన్ని మీరు చెప్పే రీజన్ కరెక్ట్ అని చెప్పి ఒప్పుకోవచ్చు. కాబట్టి ఏదైనా మనం ఆర్గ్యుమెంట్ చేస్తున్నామంటే, చెప్తున్నామంటే దానికి వాస్తవాన్ని ఆధారం చేసుకొని మనం చెప్పాల్సిన అవసరం ఉంటుంది. వాస్తవానికి భిన్నంగా ఆర్గ్యుమెంట్ చేయడం అనేది ఏమంత మాత్రం సరైన పద్ధతి కాదు. వాళ్ళు ఇంకొకటి వాళ్ళు ఏమంటున్నారు అంటే, వీళ్ళంతా ఆయుధాలు వదిలిపెట్టేసి మీరు సరెండర్ కావాలని చెప్పేసి ప్రభుత్వం చెప్తా ఉందన్నట్లు. ఆయుధాలు వదిలిపెట్టి సరెండర్ కావడం అనేటటువంటిది అది వాళ్ళు రాజకీయంగా తీసుకోవాల్సిన నిర్ణయం. దాంతో వాళ్ళు ఏమని చెప్తున్నారంటే, ఒకసారి మా కేంద్ర కమిటీ కూర్చొని మేము మాట్లాడుకొని మేము ఒక నిర్ణయం చేస్తాం ఈ విషయం లోపల. మేము నిర్ణయం చేయడానికి కూడా మాకు అనుకూలమైన పరిస్థితులు లేవు ఇప్పుడు. కాబట్టి మీరు చర్చల కనుక పిలిచి ఒక అనుకూలమైన వాతావరణం కల్పిస్తే మేము మా యొక్క కేంద్ర కమిటీ వాళ్ళం కూర్చొని మాట్లాడుకొని వాళ్ళు ఈ విషయం కూడా, అంటే సాయుధ పోరాటాన్ని విరమించేటటువంటి అంశం కూడా మేము తప్పనిసరి చర్చిస్తాము అని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు.
మరి మేము కోరుకున్నది ఒకటే, బీజేపీ ప్రభుత్వానికి ఒక మంచి అవకాశం, అమిత్ షా గారికి మోడీ గారికి అవకాశం. 50 ఏళ్ల నుంచి ఉన్న సమస్యను గతంలో ఏ పార్టీ కూడా పరిష్కారం చేయనటువంటి ఒక సమస్యను కాంగ్రెస్ వాళ్ళు పరిష్కారం చేయలేకపోయారు, మిగతా పార్టీల వాళ్ళు పరిష్కారం చేయలేకపోయారు, టీడీపీ వాళ్ళు చేయలేకపోయారు. మరి ఇప్పుడు మీరు చేసే అవకాశం మీకు ఒకటి వచ్చింది కాబట్టి ఈ అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోండి అని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. మరొక ముఖ్యమైనటువంటి ఒక విషయం ఏంటంటే, ఇది మానవీయ కోణం నుంచి చూసినప్పుడు మొన్న ఎన్కౌంటర్ జరిగి 21వ తారీఖు ఎన్కౌంటర్ జరిగినప్పుడు ఈ వాళ్ళ ప్రధాన కార్యదర్శి కేశవరావు గారు ఇంకా మిగతా వాళ్ళు కొంతమంది చనిపోయినట్టు జరిగినారు. మరి చనిపోయిన తర్వాత శవాలను ప్రభుత్వం అప్పగించడం లేదు, అందులో అప్పగించలేదు అందులో. మరి మామూలుగా గతంలో ఉన్న సుప్రీంకోర్టు రూల్స్ ప్రకారం, తీర్పుల ప్రకారం కానీ ఏ పద్ధతి ప్రకారం కూడా ఒక రోజుల్లో 24 గంటల్లో దానికి పోస్ట్ మార్టం చేయించాలా, పోస్ట్ మార్టం పూర్తయిన తర్వాత వెంటనే ఆ శవాన్ని వాళ్ళ బంధువులకు అప్పగించాలా. ఇది ఎప్పుడు జరిగే పద్ధతి. అలాంటప్పుడు మరి మీరు శవాన్ని ఎందుకు ఇవ్వలేకపోతున్నారు అంటే, వాస్తవం చెప్పాలంటే వాళ్ళ తమ్ముడు ఆ కేశవరావు వాళ్ళ తమ్ముడు మిగతా వాళ్ళు కూడా అక్కడికి వెళ్ళి వాళ్ళ పోలీసులతో చాలాసార్లు మేము కోరినట్లు ఇక్కడ ఏపీ హైకోర్టు కూడా వాళ్ళు కేసు వేయడం అనేది జరిగింది. మరి వాళ్ళ శవాలు కావాలని కోరుతున్నారు కదా, మరి శవాలను కావాలని కోరుతున్నప్పుడు వాళ్ళకి శవాలు ఇవ్వకపోవడం అనేది అది ఏమాత్రం సమంజసం కాదు, ధర్మం కూడా కాదు. ఎందుకంటే మీరంతా మేము హిందూ ధర్మాన్ని కాపాడుతున్నాం అని చెప్తూ ఉంటారు. రామాయణం, రాముడి పేరు తీయడం, రామభక్తులమని చెప్పడం, మేము రాముడు మాకు ఆదర్శం అని చెప్పేసి మీరు చెప్తా ఉన్నారే. మరి అలాంటప్పుడు ఇలాంటి సందర్భాల్లో రామాయణం ఏం చెప్పింది, భారతం ఏం చెప్పింది, హిందూ ధర్మం ఏం చెప్పింది, లేదా గరుడ పురాణం ఏం చెప్పింది, అవన్నీ కూడా మీరు ఆలోచించాలి కదా. అందులో రామాయణంలో ఉన్నటువంటి ఒక సీన్ ప్రకారం ఏంటంటే, రావణుడు చనిపోయిన తర్వాత విభీషణుడు తమ్ముడు రావణుడి శవం దగ్గరకు వచ్చి ఏడుస్తూ ఉంటాడు. మండోదరి కూడా రావణుడి శవం దగ్గరకు వచ్చి ఏడుస్తూ ఉంటుంది. అప్పుడు శ్రీరాముడు వాళ్ళని ఓదారుస్తూ ఒకటి చెప్తున్నారు అట్లా, అమ్మ ఎందుకు ఏడుస్తున్నారు మీరు, విభీషణుడు నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు, మీ అన్న గొప్ప వీరాది వీరుడు, ఆయన ఎంతో ధైర్య సాహసాలతో పోరాటం చేస్తున్నాడు, ఆయన ఎక్కడ పిరికితనం అనేది చూపించలేదు. తర్వాత ఆయన గొప్ప ప్రజ్ఞావంతుడు, గొప్ప జ్ఞాని తను. అలాంటి వ్యక్తి యుద్ధంలో చనిపోయినప్పుడు మనం శోకించకూడదు అని చెప్పేసి వాళ్ళకు ధైర్యం చెప్పడం అనేది జరుగుతుందంట. తర్వాత అంటే చనిపోయిన వారి గురించి ఎక్కడైనా కానీ లోకంలో మన ముఖ్యంగా మన భారతదేశంలో ఒక సంస్కృతి నాగరికత ఏంటంటే చనిపోయిన వాళ్ళ గురించి చెడు ఎక్కడ జనరల్గా మాట్లాడరు. చనిపోయినటువంటి వాళ్ళు చనిపోయిన వాళ్ళ గురించి చెడు మాట్లాడడం అంటే సంస్కారం లేని కిందికి మాట, లేదా ధర్మం తెలియనటువంటి వాళ్ళు చేసేటటువంటి ఒక పద్ధతి.
మరి దీన్ని బీజేపీ వాళ్ళు, ఆర్ఎస్ఎస్ వాళ్ళు పాటించాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. రెండవ విషయం ఏంటంటే శవాలని ఒకటి అందించడం అనేది, శవానికి ఒక సంస్కారం, దహన సంస్కారాలు చేయడం అనేటటువంటిది అది హిందూ ధర్మంలో ఒక భాగం. దాన్ని వాళ్ళ వాళ్ళ సాంప్రదాయాల ప్రకారం అయితే దాన్ని అగ్నికి ఆహుతి చేయడమా లేకపోతే భూమిలో పాతి పెట్టడమా ఓ పద్ధతి ప్రకారం చెయ్యాలనేటటువంటిది ఉంటుంది దానిలో. అలా చెయ్యకపోతే అంటే వాళ్ళు నమ్మేటటువంటి గరుడ ప్రకారమే ఆ శవాలన్నీ కూడా దయ్యాలు అవుతాయని చెప్పేసి గరుడ పురాణం లోపల ఉండటం అనేది జరిగింది అన్నట్టు. లోపల ఇప్పుడు నేను చూపిస్తాను, గరుడ పురాణం లోపల ఉంది ఇక్కడ ఇందులో. కాబట్టి ఏతుందో వీళ్ళు ఈ ధర్మం తెలిసిన వాళ్ళు, హిందూ ధర్మాన్ని పాటించేటటువంటి వాళ్ళు మరి వాళ్ళ ధర్మం ప్రకారంగా చేయాల్సినటువంటిది చేయకపోవడం అనేది చాలా ఘోరమైనటువంటి విషయం. అది మానవత్వానికి మచ్చ. బహుశా ప్రపంచంలో నాకు తెలిసినంత వరకు యుద్ధాలలో ఎక్కడ శత్రువులు చనిపోయినా కూడా శవాలను అప్పగించడమే జరిగింది. కానీ శవాలను దొరకకుండా చేయడం అనేది ఒక్క ఉసామిన్ బిన్ లాడిని చంపినప్పుడు చేసినారు. ఓన్లీ ఒకే ఒక ఇన్సిడెంట్ నాకు జ్ఞాపకం ఉన్నంత వరకు అయితే ఉసామిన్ బిన్ లాడన్ను అమెరికా వాళ్ళు చంపేసిన తర్వాత ఆ శవాన్ని తీసుకెళ్ళి సముద్రంలో పారేయడం అనేది జరిగింది మాత్రం. కానీ మిగతా ఎవరి విషయంలో కూడా ఇట్లాంటి ఒక సంఘటన మనం ప్రపంచంలో ఎక్కడ కూడా మనం చూడం దాని లోపల.
రీసెంట్లీ పహల్గామ్ కూడా చర్చలు, శాంతి చర్చలు అని జరిగింది సార్. వాళ్ళు మాట్లాడుకుందాం అన్నారు కదా సార్.
ఇప్పుడు విషయం ఏంటంటే శాంతి చర్చలు అనేటువంటిది అంటే మీరు ఇప్పుడు పహల్గామ్ జరిగింది, పహల్గామ్లో ఉగ్రవాదులు దాడి చేశారు, ఎంతోమందిని అక్కడ ఊచకోత కోశారు, చంపేశారు, అతి క్రూరంగా దుర్మార్గంగా చంపేయడం అనేది జరిగింది ఇక్కడ. మరి వాళ్ళని మీరు పాకిస్తాన్ వాళ్ళు పంపించారు ఉగ్రవాదుల్ని అని చెప్పి చెప్తున్నారు. ఈ ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్నది పాకిస్తాన్ అని చెప్తున్నారు. అంతటి నరహంతక దుర్మార్గుల్ని పెంచి పోసినటువంటి పాకిస్తాన్తో మీరు చర్చలు జరిపి ఒప్పందం చేసుకున్నారే అందులో. మరి వీళ్ళైతే భారతీయులు కదా, మన వాళ్ళు కదా అందులో. తర్వాత మన ఆదివాసీల బిడ్డలు కదా చాలామంది అందులో చనిపోతున్న వాళ్ళు చాలామంది ఆదివాసీ బిడ్డలు కూడా ఉన్నారు. కాబట్టి మీరు వాళ్ళతో మాట్లాడి చర్చించేతుందో ఒప్పందం చేసుకోవడానికి ఏం అడ్డం వస్తున్నది, ఎందుకు అడ్డం వస్తున్నది అనేది మనకు అర్థం కానటువంటి విషయం అన్నట్టు. వాళ్ళు ఏంటంటే చర్చిలకు పిలిచిన తర్వాత వాళ్ళు ఏదో ఇంకా బలపడతారు అని చెప్పేసి వీళ్ళేదో భావిస్తున్నారు. దాని లోపల వాళ్ళు బలపడేది ఉంటే ఎట్లన్నా బలపడతారు. దాని లోపల మీరు చర్చలకు పిలిచినంత మాత్రాన ఒక ఉద్యమం అనేది ప్రజలు దాన్ని ఆదరించినంత కాలం ఏ ఉద్యమమైనా ఉంటుంది. ప్రజలు ఆదరించకపోతే ఏ ఉద్యమం ముందుకు పోదు. దీని లోపల ప్రజల ఆదరణ అనేది ముఖ్యం. ప్రజల ఆదరణ వాళ్ళకు ఉంటే భవిష్యత్తులో అనేక సమస్యలు వచ్చి వాళ్ళకి ఆదరణ దొరికితే ఆ విషయం వేరు, దొరకకపోతే దానంతటా ఉద్యమం అటువంటిది బలహీన పడిపోతుంది. కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మేము ఒకటే చెప్తున్నాం, ఏదైతుందో హింస అనేది మట్టుకు ప్రపంచంలో మంచిది కాదండి. హింస ఎక్కడా మంచిది కాదు. మేము రాయలసీమలో చాలా సందర్భాల్లో చూసినాం Factions చంపిన తర్వాత మళ్ళీ అది ఇంకొక హత్యకే దారి తీస్తుంది.
Fractions.
ఒక కుటుంబంలో ఒకరిని చంపిన తర్వాత ఆ కుటుంబం వాళ్ళు వీళ్ళ మీద పగబూని వీళ్ళని చంపడం అనేటటువంటిది మనం చూస్తున్నాం.
Action.
అది ఇంతకుముందు అనేక సంఘటనల్లో మన దేశంలో కూడా జరగడం అనేది జరిగింది. దానిలో ముఖ్యంగా ఇందిరాగాంధీ కూడా చనిపోయింది. మరి ఇందిరాగాంధీని సిక్కు ఉగ్రవాదులు చంపించారు. ఏంటి కారణం? ఇందిరాగాంధీ సిక్కుల స్వర్ణ దేవాలయం మీద దాడి చేయించి, వాడు బింద్రల వాళ్ళు ఉగ్రవాదే కరెక్టే, వాడిని చంపాలనే ఉద్దేశం చేత వీళ్ళు స్వర్ణ దేవాలయానికి పోయి ఆ మిలిటరీని లోపలికి పంపించేసి బాగా కాల్పులు జరిపేసి ఎంతోమంది అక్కడ చనిపోవడం అనేది జరిగింది. అప్పుడు మా లాంటి వాళ్ళు చెప్పారు ప్రభుత్వానికి. ఏమని చెప్పారంటే, ఎందుకమ్మా స్వర్ణ దేవాలయానికి నువ్వు మిలిటరీని పంపిస్తావు, నువ్వు కరెంటు బంద్ చేయి, నీళ్లు బంద్ చేయి, లోపలికి ఆహారం పోనివ్వకు, నెల రోజులు అట్లా ఉంచితే వాళ్ళు బయటకు వచ్చేస్తారు, అప్పుడు వాళ్ళు మీరు అరెస్ట్ చేసి కేసులు పెట్టుకోవచ్చు. నీకు అరెస్టులు చేసి కేసులు పెట్టుకునే అవకాశం ఉన్నప్పుడు కూడా మీరు కాల్చి చంపుతున్నారు అని అంటే అది తీవ్రమైన పరిణామాలకు దారితీస్తుంది భవిష్యత్తులో. ఎంతోమంది హృదయం గాయపడుతుంది, ఎంతోమంది యొక్క మనసులు గాయపడుతుంది. దాని ఫలితంగా ఏమైపోయిందనంటే స్వర్ణ దేవాలయంలో అనేక మంది అమాయకులైనటువంటి సిక్కులు ఇందిరాగాంధీ పంపించిన మిలిటరీ కాల్పుల వల్ల చనిపోవడం వల్ల వాళ్ళ కుటుంబ సభ్యులు పగబూని ఏదో రకంగా కుట్ర చేసి ఇందిరాగాంధీని చంపించడానికి కారణమై ఉండవచ్చు దీని లోపల. కాబట్టి ఇది పగ పగకు దారితీస్తుంది అని చెప్పదలుచుకుని అంతే. ఇప్పుడు రాజీవ్ గాంధీ గారు ఉన్నారు, ఆయన ఎంతో మంచి వ్యక్తి, అందులోపల సహృదయుడు కూడా.
Sri Lanka.
కానీ మరి ఆయనకు ఎవరు సజెషన్స్ ఇచ్చారో, ఎట్లాంటి సజెషన్స్ ఇచ్చారో తెలియదు. కానీ అది ఇండియన్ పీస్ కీపింగ్ ఫోర్స్ అందులో దీన్ని మిలిటరీని శ్రీలంక పంపించేసి అక్కడ శ్రీలంకలో ప్రభుత్వంలో తమిళ వాళ్లకు తమిళులకు జరుగుతున్నది యుద్ధం. ప్రభుత్వం తమిళ ప్రభుత్వం ఏతుందో, మన ఇక్కడ వాళ్ళకు సింహళీయుల ప్రభుత్వం ఏతుందో తమిళులను ఊచకోత పోయాలని చెప్పేసి ప్రయత్నం, LTT వాళ్ళని ఊచకోత వేయాలని ప్రయత్నం చేస్తున్నది. దానికి మద్దతుగా నువ్వు మిలిటరీని పంపించినావు.
Action.
వీళ్ళు ఎంతోమందిని అక్కడ అంటే ఆరోపణలు ఏంటంటే ఎంతోమందిని లేడీస్ని రేప్ చేసినారని, ఎంతోమంది పిల్లల్ని చంపించినారని, 10-14 సంవత్సరాల పిల్లడు ఇది ప్రభాకరన్ కొడుకును కూడా చంపించారని. ఇప్పుడు మహిళల్ని చంపిస్తూ లేకుంటే ఒక చెల్లెల్లో అక్కనో తమ్మున్నో చంపితే ఎవరి హృదయమైనా కాదు గాయపడుతుంది కదా వాళ్ళు. సో వాళ్ళకి ఎవరెవరైతే వాళ్ళ కుటుంబ సభ్యులు కోల్పోయినారో అది అన్యాయం, చంపడం చాలా అన్యాయం అని అనుకున్నారు. వాళ్ళ హృదయాల్లో పగ వచ్చేసి వాళ్ళు పగబూని మళ్ళా ఇప్పుడు రాజీవ్ గాంధీనే వాళ్ళు హ్యూమన్ బాంబుగా మారి చంపేయడం అనేది జరిగింది అన్నట్లు. కాబట్టి ఇది ఏమి ఇది మంచి ఫలితం ఇస్తుందని నేను అనుకోవడం లేదు. దానివల్ల దీనివల్ల ఎప్పుడు ఎక్కడ ఎవరిని చంపుతారో తెలియదు.
ఇప్పుడు ఎక్కడ భవిష్యత్తులో ఎవరు ఎవరిని చంపుతారో తెలియనటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. ఎవరికి సేఫ్టీ ఉంటుంది, ఎవరికి సెక్యూరిటీ ఉంటుంది? ఇప్పుడు ఎవరికి సెక్యూరిటీ? ఇప్పుడు మేము కూడా ఒక బీజేపీ మినిస్టర్ ఎంబడి, ఎమ్మెల్యే నాయకుడు ఎంబడి చెప్పి ఒక ప్రాంతానికి పోతూ ఉంటే మరి ఆ కారు చంపరనే గ్యారంటీ ఏమున్నది అందులో ఉన్నటువంటి వాళ్ళని? సో ఇది ఒక అంటే పగ అనేది చెప్పదలుచుకునే విషయం ఏంటంటే పగ అనేది ఎప్పుడు మంచిది కాదు. పగ వచ్చేటటువంటి విధంగా ఎవరు పనిచేయకూడదు, పగలు రెచ్చగొట్టే విధంగా పనిచేయకూడదు. ఏదో ఇంతకుముందు ఎన్కౌంటర్ జరిగినాయి అంటే వాళ్ళని వీళ్ళని కాల్చుకోవడం, వాళ్ళని వీళ్ళని చంపుకోవడం జరిగింది అని అంటే ఎదురు కాల్పుల్లో చనిపోయారంటే దానికి ఎవరు బాధపడరు. కానీ ఇక్కడ వాళ్ళు ఏదో ఒక గుట్ట మీద, karregutta మీద ఉన్నారంటే 20,000 మందిని 30,000 మందిని పంపించడం అక్కడికి, వాళ్ళని చుట్టుముట్టడము, అందులో ఒక గదిలో ఉన్న వాళ్ళని చుట్టుముట్టడం, ఒక గుహలో ఉన్న వాళ్ళని చుట్టుముట్టడం, వాళ్ళందరినీ కాల్చి చంపడం, ఇది అవసరమా? అందులో పట్టుకోవడానికి ప్రయత్నం చేయండి, ఎందుకు చంపుతున్నారు అందులో? కాబట్టి అవుతుందో ఇది మానవత్వానికి చాలా, మన దేశ చరిత్రకే ఒక కలంకం తెచ్చేటటువంటి ఒక రోజులు కొనసాగుతున్నాయి. కాబట్టి ఇప్పటికైనా మేము నరేంద్ర మోడీ గారికి, అమిత్ షా గారికి, మళ్ళీ ఇక్కడ బండి సంజయ్ గారికి, కిషన్ రెడ్డి గారికి రిక్వెస్ట్ చేస్తున్నాం మేము, ఒకసారి మీరు పూరా పరిశీలన చేయండి అన్ని విషయాలు కూడా. ఒక మానవతతో, సౌహృదయంతో, మంచి హృదయంతో మీరు ఆలోచించండి. ఉన్నదాన్ని ఉన్నట్లు చూడండి. కానీ ఏదో గతంలో వాళ్ళు ఇంత తప్పులు చేశారు, నేరాలు చేశారు, హత్యలు చేశారు కాబట్టి ఇప్పుడు మేము చేసాం. అవును, గతంలో వాళ్ళు చేశారు అనుకుందాం. గతంలో వాళ్ళు హత్యలు చేశారు, నేరాలు చేశారు, కొంతమందిని చంపారు, పోలీస్ కానిస్టేబుల్ కూడా వాళ్ళు బ్లాస్టింగ్ చేశారు, చంపారు, ఓకే. దానికి ఇదా మార్గము? దాని మార్గం ఇది కాదు కదా. వాళ్ళు చర్చలకు వస్తామని చెప్తున్నారు కదా. కాబట్టి ఇప్పటికైనా శాంతియుతమైనటువంటి చర్చలు జరిపి ఈ సమస్యకు ఒక శాశ్వతమైనటువంటి పరిష్కారం ప్రభుత్వం కనుక్కొనాలని చెప్పేసి మేము కోరుతున్నాము. చర్చలకు గనక వీళ్ళు పిలిచి వాళ్లకు వీళ్లకు చర్చలు జరుగుతున్న సందర్భంగా ఏదైనా ప్రతిష్టంభన ఏర్పడి ఇటు ప్రభుత్వానికి ఏదైనా సహకారం కావాలన్నా, అటు మావోయిస్టులకు ఏదైనా సహకారం కావాలన్నా చర్చల లోపల మాలాంటి వాళ్ళం, మేము పెద్దవాళ్ళం వచ్చేసి కూర్చొని అటు వాళ్ళకు నచ్చజెప్పడానికి ప్రయత్నం చేస్తాము, ఇటు ప్రభుత్వ ప్రతినిధులకు కూడా నచ్చజెప్పడానికి మేము ప్రయత్నం చేస్తామని చెప్పేసి చెప్తూ మరి ప్రేక్షకులందరికీ కూడా ఆలోచన న్యూస్ ప్రేక్షకులందరికీ ధన్యవాదాలు.